ఓ దోస్తులు, ఎట్లున్నారేంటి? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to our channel Sivalohi lovely life. ఇది వచ్చేసరికి మన సెకండ్ ఛానల్ ఫస్ట్ లాంగ్ వీడియో. అసలు ఎప్పటి నుండో లాంగ్ వీడియో తీద్దామని ప్లాన్ చేస్తున్నాను కానీ అస్సలు వర్కౌట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా పని అంతా అయ్యేసరికి 11, 12 అట్లా అయిపోతుంది. ఇంకా వీడియో తీద్దామన్నా అస్సలు కుదరట్లేదు ప్రత్యేకించి. ఇంక ఇట్లా కాదు, వ్లాగ్స్ తీస్తూనే నేను చెప్పాల్సింది చెప్దామని ఇంక ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. నా ఫస్ట్ ఛానల్కి అయితే గూగుల్ యాడ్సెన్స్ నుండి పిన్ వచ్చేసింది అనమాట. ఇన్నాళ్ళైతే చాలా పెద్ద ప్రాసెస్ ఉండేదంట. పిన్ మనకు వచ్చిన తర్వాత మళ్ళీ అందులో 4 డిజిట్స్ నెంబర్స్ ఉంటాయి. అది ఎంటర్ చేసిన తర్వాత మన వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయ్యేది. బట్ ఇప్పుడు అలా కాదు, వెరిఫికేషన్ now అంటే ఇప్పుడే ఇమీడియట్లీగా వెరిఫికేషన్ అయితే అయిపోతుంది. ఒక అరగంటలో ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. అండ్ మనకి ఎప్పుడైతే $10 కంప్లీట్ అవుతాయో అప్పుడు మనం బ్యాంక్ డీటెయిల్స్ అవి యాడ్ చేసుకోవాలన్నమాట. బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేసుకుంటే ఇంకా నా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్లే. డీటెయిల్స్ అంటే $10 కంప్లీట్ అయ్యాయి. బట్ ఏంటంటే స్విఫ్ట్ కోడ్ అని ఒకటి ఉంటుంది, మనం అది బ్యాంక్కి వెళ్ళి కనుక్కొని వచ్చి పెట్టాల్సి ఉంటుంది. బట్ మా బ్యాంక్లో ఏంటంటే అన్ని బ్యాంక్స్కి అంటే ఇక్కడ అన్ని బ్యాంక్స్కి ఒకేలా ఉంటుంది అంటున్నారు. బట్ అట్లా ఉండదంట. సో ఏదైతే ఏముంది అనేసి నేను మాధురి మేడం గారిని అయితే అడిగాను అనమాట. సో అడిగితే ఆవిడ పర్వాలేదండి, లాస్ట్ 3 డిజిట్స్ వదిలేసి ఇచ్చేయండి, ప్రాబ్లం ఏమి ఉండదులే అనేసి అన్నారు. ఇంకా యాడ్ చేయాలి, అదైతే ఇంకా యాడ్ చేయలేదు. నాకు మానిటైజేషన్లో కానివ్వండి, ఇలా కొన్ని ప్రాసెస్లో నేను ఓన్గా అస్సలు చేసుకోలేను. వీడియోస్ తీస్తాను, ఎడిట్ చేస్తాను, ఇవన్నీ ప్రాసెస్ చేస్తాను. కానీ మానిటైజేషన్కి అప్లై చేసినప్పుడు కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని ప్రాసెస్ చేసేటప్పుడు మాత్రం రకాల హెల్ప్ తీసుకొని చేస్తూ ఉంటాను. ఇలాంటి వాటిలో మాత్రం మా రిలేటివ్స్లో ఒక అమ్మాయి వరుసకి కూతురు అవుతుందన్నమాట. సో తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉండేది స్టార్టింగ్లో, నాకు మాత్రం చాలా హెల్ప్ చేసేది. మెయిన్ ఏంటంటే నాకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఇవి ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్ ఇవన్నీ తెలియదు కాబట్టి నేను యూట్యూబ్లో చేసినప్పటికీ కూడా ఎందుకో ఏదో భయం అనమాట. ఎక్కడ మిస్టేక్ చేస్తానో, ఇంత కష్టపడింది వృధా అయిపోతుంది కదా అనేసి ఎప్పుడు కూడా నా ఓన్గా చేసే ప్రయత్నం కూడా నేను చేయను అనమాట. ఇప్పుడు గూగుల్ యాడ్సెన్స్ నుండి పిన్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యాయని చెప్పాను కదా. నాకు యాక్చువల్గా ఛానల్ స్టార్ట్ చేసిన 1 ఇయర్కి మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయ్యింది. మానిటైజేషన్ అయిన తర్వాత కూడా వెంటనే అమౌంట్ వస్తుందేమో అనేసి అనుకుండేదాన్ని మానిటైజేషన్ అవ్వకముందంతా. నేను ఒక ఛానల్ పెట్టాను కానీ ఛానల్ పెట్టకముందు అసలు నాకు యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి ఇవన్నీ కూడా జీరో నాలెడ్జ్, అసలు ఏమీ తెలిసేది కాదు. ఇవన్నీ కూడా మొత్తం అన్నీ మా బావగారు వాళ్ళ అమ్మాయే చేసి ఇచ్చింది. సో ఛానల్ తను క్రియేట్ చేసి ఇచ్చేసింది. నేను వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ వచ్చేదాన్ని. ఇలా కరెక్ట్గా 1 ఇయర్ కంప్లీట్ అయ్యేసరికి నాది మానిటైజేషన్ అయితే లాస్ట్ ఇయర్ జనవరి 1న మానిటైజేషన్ అయ్యిందనమాట.
సో, అప్పటికి నేను ఒక 2-3 డేస్ తర్వాత మానిటైజేషన్‌కి అయితే అప్లై చేశాను. మానిటైజేషన్ సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా మానిటైజేషన్ అయింది కదా! నెక్స్ట్ నుండి అమౌంట్ వస్తుందేమో అనుకున్నాను. అంటే ఇప్పటి వరకు వచ్చిన వ్యూస్ అన్నీ కూడా మనకి 1 ఇయర్ వచ్చిన వ్యూస్ ఏమి కూడా కౌంట్ చేయదంట. మానిటైజేషన్ అయిన తర్వాత మళ్ళీ మనకి కౌంట్ చేస్తుంది. సో, ఎప్పుడైతే మనకి $100 రీచ్ అవుతామో అప్పటి నుండి పేమెంట్ వస్తుందనమాట. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. సో, ఇలా సర్లే ఏముంది వస్తాయిలే ఫస్ట్ మంతే కదా! 46 సెంట్స్ అలా వచ్చాయి. అంటే $1 కన్నా తక్కువ. మన ఇండియన్ రూపీలో $1 అంటే 84 రూపీస్ అలా ఉంటుంది. సో, రూ. 84 కన్నా తక్కువ అనమాట ఫస్ట్ మంత్ పేమెంట్. ఇంకా అలా నెక్స్ట్ మంత్ $1, $1 కన్నా ఇంకా కొంచెం అటు ఇటు అయ్యేది గానీ, ఎప్పుడు కూడా $1 అయితే పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. ఎప్పుడైతే నాకు ఈ $10 కంప్లీట్ అయ్యి ఏంటి వెరిఫికేషన్ గూగుల్ యాడ్సెన్స్ పిన్ కోసం వెరిఫికేషన్ అయ్యిందో ఈ డిసెంబర్ మంత్‌లో అయితే నాకు $2 కంప్లీట్ అయ్యాయి. అది కూడా నేను ఛానల్ ఒకసారి వెరిఫికేషన్ చేయించుకున్నాననమాట. ఎందుకు అసలు నాకు వ్యూస్ రావట్లేదు, ఛానల్ పెట్టి 2 ఇయర్స్ వరకు అవుతుంది కదా! నాకన్నా వెనక స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా సక్సెస్ వస్తుంది. బట్ నాకెందుకు రావట్లేదని ఇలా చాలా సార్లు ఆలోచించి వెరిఫికేషన్ చేయిద్దామా వద్దా అని ఇలా చాలా సార్లు అనుకున్న తర్వాత సర్లే ఏమైంది ఇందులో సక్సెస్ అవుతామేమో అన్న ఒక ఉద్దేశంతో అయితే నేను వెరిఫికేషన్ అయితే చేయించాను. చేయించిన తర్వాత మాత్రం నేనైతే కొంత రిజల్ట్ అయితే చూసాననమాట. అదేంటంటే ఇప్పుడు నా లాంగ్ వీడియోస్‌కి 10, 20 ఇలా ఒక 50 లోపల వచ్చేవి. వ్యూస్ అయితే పెద్దగా వచ్చేవి కాదు. ఎప్పుడో 100 వ్యూస్ రావడం కష్టమయ్యేది. చాలా రేర్ అనమాట. అలాంటిది నేను ఇప్పుడు ఈ వెరిఫికేషన్ చేయించిన తర్వాత వ్యూస్ అన్నవి కొంచెం కొంచెం రావడం స్టార్ట్ అయ్యాయి. సో, ఇప్పటి వరకు ఈ 11 నెలల్లో కూడా ఈ 12వ నెల మాత్రం నాకు $2 కంప్లీట్ అయిపోయాయి. ఇలా ఉంటుందన్నమాట. సో, ఫస్టు ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనం ఒక మెథడ్ అంటే మనం ఇప్పుడు దేని మీద అయితే కరెక్ట్‌గా వీడియోస్ తీద్దాము అనుకుంటున్నామో ఆ టైప్ ఆఫ్ వీడియోస్‌నే తీయాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎగ్జాంపుల్‌గా మీకు ఒకటి చెప్తున్నాను. ఇప్పుడు మనం cooking ఛానల్ పెట్టామనుకోండి, ఓన్లీ కుకింగ్స్‌వే తీయాలి. సో, మనకి ఆ కుకింగ్‌లోని ఒక రెసిపీ నచ్చి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు కదా! సో, నెక్స్ట్ టైము మనము టైలరింగ్‌ది కానివ్వండి, లేదంటే ఇంకోటి ఇంకోటి పెట్టామనుకోండి, సో మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మన cooking వీడియోస్ నచ్చి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారు. సో, మనం ఇప్పుడు టైలరింగ్ది కానివ్వండి, ఇంకా వేరే ఏవైనా పెట్టి ఉంటే వాటి మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. సబ్స్క్రైబర్స్ ఉన్నప్పటికీ కూడా వ్యూస్ రావు. ఇలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. సో మనం ఎప్పుడు కూడా ఒకే కంటెంట్ మీద డిపెండ్ అయ్యి వీడియోస్ అన్నవి తీస్తూ ఉండాలి. లేదు మాకు ఒక రెండు వచ్చు అనుకుంటే సపరేట్ సపరేట్గా ఛానల్స్ పెట్టుకోవడం బెస్ట్. ఫస్ట్ ఎప్పుడైనా సరే ఒక ఛానల్లో సక్సెస్ అయిన తర్వాత ఇంకొక ఛానల్ పెట్టుకోవడం మంచిదని చెప్తాను నేనైతే. ఇక్కడ నేను ఇంత క్లియర్గా చెప్పడానికి గల కారణం ఏంటి అంటే, ఫస్ట్ my vlogs Lohi ఛానల్లో అయితే నేను స్టార్ట్ చేసేటప్పుడే ఏమనుకున్నానంటే, నేను ఎలాగ టైలరింగ్ బాగానే చేస్తాను, ఇంకా ఇంట్లో పనులు అవన్నీ కూడా చేస్తూ ఉంటాను కదా, ఏదైతే అది ఇటు cooking అయితే cooking, లేదంటే టైలరింగ్ అయితే టైలరింగ్, ఏది వీలైతే ఆ వీడియోస్ పెట్టేయొచ్చులే, మేనేజ్ చేయగలనని ఫస్ట్ ఆ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అలానే చేస్తూ వచ్చాను. బట్ ఇక్కడ ఏమైందంటే మన ఛానల్లో ఎక్కువగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా టైలరింగ్ కోసమే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. బట్ మధ్య మధ్యలో నేను వ్లాగ్స్ పెట్టడం వల్ల ఏమైందంటే నా ఛానల్ అలా హోల్డ్ అయిపోయి ఉండిపోయిందనమాట. ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగడం అవేమీ కూడా జరగట్లేదు సమంగా. ఏంటి 2 ఇయర్స్ దాకా అవుతుంది ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, వ్యూస్ రావట్లేదు అని ఇలా చాలా సఫర్ అవుతూ ఉండేదాన్ని. ఛానల్ ఒకసారి వెరిఫికేషన్ చేద్దామా వద్దా అని ఇలా చాలా సతమతం అవుతూ ఉండేదాన్ని అనమాట. సో ఇలా ఆలోచిస్తున్నప్పుడు సర్లే ఎంత డబ్బులు ఖర్చు పెట్టము, ఒకసారి చేయిస్తే మనకి ఒక క్లారిటీ వస్తుంది కదా అనేసి చేయించాను. చేయించినందుకు నేనైతే కొంచెం హ్యాపీ అని చెప్తాను. 100% అని చెప్పను కానీ చేయడం వల్లే కదా నాకు తెలిసింది. సో అలా చేయించిన తర్వాత నా ఛానల్లో కాస్త కోస్తో వ్యూస్ అయితే పెరిగాయి. మొత్తం అన్ని నెలల్లో పోల్చుకుంటే ఈ డిసెంబర్ మంత్లోనే కొంచెం రెవెన్యూ కూడా ఎక్కువ వచ్చింది. నాకు వ్లాగ్స్ చేయడం అంటే ఇష్టం అండ్ టైలరింగ్ కూడా చేయడం ఇష్టమే. ఈ రెండింటిని కూడా వీడియోస్ మేనేజ్ చేస్తూ ఒకే ఛానల్లో పెట్టడం నేను చేసిన మిస్టేక్. సో ఇది తెలిసిన తర్వాత నేను ఛానల్ అయితే సపరేట్గా పెట్టాను మళ్ళీ. సర్లే ఇక్కడ రెండు మిక్సీ క్లమ్జీగా ఉంది కదా, సో టైలరింగ్ కోసం సపరేట్గా ఒక ఛానల్ పెడదామని స్టార్ట్ చేశాను. బట్ మాధురి మేడం గారు ఏం చెప్పారంటే, మీరు ఆల్రెడీ ఈ ఛానల్లోని మీకు టైలరింగ్ మీద ఎక్కువ వ్యూస్ వచ్చాయి అండ్ సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ టైలరింగ్ మీదే ఉన్నారు, మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, అన్నీ బాగున్నాయి. ఇప్పుడు పాత ఛానల్లోనే టైలరింగ్ కంటిన్యూ చేయండి, న్యూ ఛానల్లో మట్టుకి వ్లాగ్స్ అవి చేసుకుందాం అనుకుంటే చేసుకోండి అనేసి ఇలా సజెషన్ ఇచ్చారు. నేను కూడా అది ఫాలో అయిపోయాను. తర్వాత నాకు కొంచెం ఇంప్రూవ్ అనిపించింది. మొత్తం పూర్తిగా అని చెప్పను కానీ అది కూడా టైం పడుతుంది కదా, ఏదైనా పూర్తిగా ఇంప్రూవ్ అవ్వడానికి మాత్రం టైం పడుతుంది. మనం ఒకేసారి కిందకు వచ్చేయాలంటే వచ్చేయచ్చు కానీ కింద నుండి పైకి వెళ్ళాలంటే కాస్త టైం పడుతుంది కదా. సో ఆ టైమింగ్ ప్రాసెస్లో ఉందన్నమాట. నా ఛానల్ ఎప్పటికైనా సక్సెస్ అవుతుందన్న నమ్మకం అయితే నాకు ఉంది.
అంత కష్టపడే ఓపిక కూడా నాకుంది. నేను ఎలా పడితే అలా పెట్టను. నీట్‌గానే పెడతాను. మ్యూజిక్ అలాంటివి ఏమీ కూడా పెట్టననమాట. చాలా క్లియర్‌గా అందరికీ అర్థమయ్యేటట్లుగా ప్రతిదీ చెప్పడానికే ట్రై చేస్తాను. నేను చాలా మటుకి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎందుకు నా ఛానల్ గ్రో అవ్వట్లేదో పక్కన పెడితే, జనాలకి మంచి కన్నా చెడే బాగా అట్రాక్ట్ అవుతారు. ఏమీ లేని వీడియోస్‌కి మాత్రం బాగా వైరల్ అవుతాయి. బట్ అంత మ్యాటర్ ఉండి ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తామో అది అసలు వైరల్ కాదు కదా! మనం ఎక్స్‌పెక్ట్ చేసిన వ్యూస్ కూడా రావన్నమాట. అలా ఉంటుంది. మనకి రెగ్యులర్‌గా వ్యూస్ వేలల్లో వచ్చాయనుకోండి, మనం ఎంతో ఎఫర్ట్స్ పెట్టి, ఎంతో ఎఫెక్టివ్‌గా వీడియో తీసి దాన్ని పోస్ట్ చేస్తే, దానికి అట్‌లీస్ట్ వందల్లో రావడం కూడా కష్టం అనమాట. పదుల్లో వస్తుంది చెప్పాలంటే. అలా ఉంటుంది. అసలు చాలా మనం ఎక్స్‌పెక్ట్ చేసింది ఒకటైతే, వచ్చింది ఇంకోటి, ఫలితం ఒకటొస్తుంది. యూట్యూబ్‌ని అంచనా వేయడం అంత తక్కువ ఏం కాదు. చాలా కష్టం. యూట్యూబ్‌ని అస్సలు అంచనా వేయలేము. ఏదో టైం పాస్‌కి అలా ఒక వీడియో తీసి పెట్టేసామనుకోండి, దానికి మాత్రం బీభత్సంగా వ్యూస్ వచ్చేస్తాయి. ఒకటి యూట్యూబ్‌లో సక్సెస్ అవ్వాలంటే అదృష్టమైనా ఉండాలి. లేదంటే మనకి ఓపిక, సహనం ఇవన్నీ సక్సెస్ అయ్యేదాకా మనకైనా ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటేనే మనం యూట్యూబ్‌లో అయితే సక్సెస్ అవుతాము. పట్టు వదలని విక్రమార్కుడిలా ఉండాలి నిజం చెప్పాలంటే యూట్యూబ్‌లో. ఇది మాత్రం ఖచ్చితంగా నిజం. మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీ ఛానల్లో మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఒక వీడియోని తీసి దాన్ని అప్లోడ్ చేసిన తర్వాత దానికి ఎన్ని వ్యూస్ వచ్చాయో, లేదో అలా టైం పాస్‌కి పెట్టిన దానికి ఎన్ని వ్యూస్ వచ్చాయో మీకు కూడా తేడా తెలుస్తుంది కదా! సో, టైం పాస్‌కి అలా పెట్టేసిన దానికి మాత్రం చాలా ఎక్కువగా వ్యూస్ వస్తూ ఉంటాయి. ఇదే కాదు, నేను మీతో ఇంకా ఎన్నో విషయాలు షేర్ చేసుకోవాలి. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఎన్నెన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అన్నది ప్రతి ఒక్కరికి కూడా, ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో ఇవన్నీ కూడా ముందు ముందు వీడియోస్‌లో అయితే నేను ప్రతిదీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ వస్తాను. అండ్ ఈరోజు మార్నింగ్ నుండి పనులు చేసేటప్పటికి టైం సరిపోయింది. మా పిల్లలిద్దరూ స్కూల్‌కి వెళ్ళేదాకా నాకు అసలు ఇంట్లో పనులే సరిపోతాయి. వెళ్ళిన తర్వాత ఇంకా పనులుంటాయి. మా చరణ్ అయితే 7:30కి వెళ్ళిపోతాడు. ఇంకా మా వర్షుకైతే మా చరణ్ వెళ్ళిన తర్వాత జడలైతే వేస్తున్నాను. ఇద్దరు ఒక స్కూల్ కాదు, సపరేట్ సపరేట్. ఇంకా జడలు వేసేస్తే మా వర్షు రెడీ అయిపోతుంది. ఆటో కూడా వచ్చేసే టైం అయ్యిందనమాట. రోజు కోమ్ పెట్టేస్తున్నాను. అంటే నేను పేలుకి మిషన్ తీసుకున్నాను అనమాట. రోజు అది పెట్టేస్తున్నాను. కొంచెం కంట్రోల్ అయ్యాయి పేలైతే. ఇంతకు ముందు అయితే బీభత్సంగా ఉండేవి అసలు చాలా పేలు. ఇగోండి, ఇలా జడలు వేస్తుంటే వచ్చేస్తూ ఉంటాయి. రోజు పెట్టడం వల్ల ఇంకా పర్లేదు కానీ కొంచెం, లేదంటే అసలు ఎలా ఉండేదంటే అలా ఉండేది. ఇంకా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత కొళాయిలు వచ్చే నీళ్ళు పట్టుకొని, బట్టలు ఉతుకొని, దీపం పెట్టుకునేటప్పటికి టైం కరెక్ట్గా 11 అయ్యింది. ఇంక ఈ తర్వాత టిఫిన్ చేసి వీడియోస్ అయితే షూట్ చేసుకోవడం. ఇంకా కొన్ని పనులు ఉంటూనే ఉంటాయి. ఆడవాళ్ళ పనులు ఇన్ని అన్నీ కాదు కదా, చేసే కొద్దీ ఉంటూనే ఉంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching.